Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో దీంట్లో భాగంగా ముఖ్యంగా మనకి చాలామందికి ఒకటి ఏంటి అంటే, అన్న మాకు వచ్చేసి ఈ షిఫ్ట్కి ఈ ఈ షిఫ్ట్ హార్డ్గా ఉంది, ఈ షిఫ్ట్ హార్డ్గా ఉంది అంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఎగ్జామ్ రాసారో అన్ని షిఫ్ట్స్ హార్డ్గానే ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మనసుకి అనిపిస్తుంది అనమాట. ఈ తరుణంలో ఫైనల్ డేటా అయితే మనకు వచ్చేసింది. సో ఏంటి అంటే అన్ని సర్వేలు పరిశీలించిన మీదట మనకి కొన్ని షిఫ్ట్స్ అనేవి వెరీ వెరీ టఫ్గా అనిపించినాయి, కొన్ని షిఫ్ట్స్ అనేవి నార్మల్గా అనిపించినాయి, అంటే మోడరేట్గా అనిపించినాయి, కొన్ని షిఫ్ట్స్ అనేవి ఈజీగా అనిపించినాయి అనమాట. సో ఇప్పుడు ఈ యొక్క పర్టికులర్ డేటాతో మనకైతే క్లియర్ కట్ డేటా అయితే తెలుస్తుంది. ఏంటి అంటే మాకు వచ్చేసి షిఫ్ట్ మా షిఫ్ట్కి వచ్చేసి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి, మా షిఫ్ట్కి వచ్చేసి మార్క్స్ అనేవి డెఫినెట్గా one or one or two plus marks అయితే యాడ్ అవుతాయి. లేదు మా షిఫ్ట్కి వచ్చేసి అసలుగా యాడ్ కావు, in if in case minus కూడా అవ్వచ్చు అని చెప్పేసి మీరు మీ యొక్క మైండ్ని ఎలా మోల్డ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మనం పర్టికులర్గా మాట్లాడుకుందాం, ఓకేనా? So without skipping this video please watch it towards the end. And ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే డెఫినెట్గా షేర్ అయితే చేయండి. అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క లిస్ట్లో మనం చూసుకున్నట్టయితే మనకి షిఫ్ట్ వైజ్గా day wise and morning and afternoon shift వైజ్గా మనకైతే క్లియర్ కట్ డేటా అయితే ఇచ్చారు. సో టఫ్నెస్ ఎంత ఉంది అండ్ పర్సంటేజ్ టఫ్నెస్ పర్సంటేజ్ ఎంత, మోడరేట్ పర్సంటేజ్ ఎంత, సో ఈజీగా వచ్చిందా, టఫ్గా వచ్చిందా, మోడరేట్గా వచ్చిందా పేపర్ అని చెప్పేసి ఇక్కడ ఓటింగ్ అయితే ఇచ్చేసి ఈ విధంగా మనబడి వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట వెబ్సైట్లో. సో that's okay, it's అదొకే అన్నా పర్లేదు. ఇప్పుడు మాకు వచ్చేసి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఇక్కడ మాకు సరిగ్గా కనిపిస్తలేదే అని చెప్పేసి మాకు అర్థమవుతలేదు అని చెప్పేసి మీరైతే అనుకోవచ్చు. సో ఇది సహజం. ఓకే, నేను ఇప్పుడు మీకు క్లియర్ కట్గా చెప్తాను చూసుకోండి ఫ్రెండ్స్. మనకి ఒక త్రీ Shifts అయితే వెరీ వెరీ టఫ్గా అనిపించడం అయితే జరిగిందనమాట. సో ఆ యొక్క త్రీ Shifts మినహా మిగతా Shifts ఏవైతే ఉన్నాయో అవి మోడరేట్ టు ఈజీ, అంటే ఈజీ టు మోడరేట్గా అనిపించడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ వచ్చేసి ఈజీగా ఉన్నటువంటి Shifts ఏవి అనేసి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ, సారీ దానికంటే ముందు మనం వచ్చేసి టఫ్ ఏవి టఫ్గా ఉన్నాయో అవి తీసేసుకొని మిగతావి ఏవైతే ఉన్నాయో అవి మోడరేట్ టు ఈజీగా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అతి తక్ అత్యంత టఫ్గా అనిపించిన Shifts ఏవి, అవిటికి మా మార్క్స్ యాడ్ అవుతాయా లేదా అవి చూద్దాం. ఫ్రెండ్స్, ఇందులో మీరు చూసుకోండి. సో ఇక్కడ నేను ఈ యొక్క డేటా ప్రిపేర్ చేశాను. ఇందులో మనం చూసుకున్నట్టయితే మనకి మోస్ట్ డిఫికల్ట్గా అనిపించినటువంటి షిఫ్ట్ ఏది అంటే May twenty third morning shift, shift one అనమాట. రెండు అలానే వచ్చాయి, బట్ మార్నింగ్ షిఫ్ట్ అనేది మోస్ట్ డిఫికల్ట్గా రావటం అయితే జరిగింది. సో దీనికి డిఫికల్టీ రేటింగ్ అవుట్ ఆఫ్ టెన్కి చూసుకున్నట్టయితే సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అనమాట.
ఓకేనా? అదేవిధంగా సెకండ్ దీనికి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయో నేను చెప్తాను. ఫస్ట్ అన్ని Shifts మనం డిఫికల్టీ లెవెల్ మాట్లాడుకున్న తర్వాత ఎన్ని యాడ్ అవుతాయో అప్పుడు చూద్దాం. ఇక్కడ సెకండ్ మోస్ట్ డిఫికల్ట్ అంటే ఇక్కడ ట్వంటీ థర్డ్ ఫస్ట్ షిఫ్ట్ తర్వాత ఏది దానికంటే కొంచెం తక్కువగా ఉన్నటువంటి డిఫికల్ట్గా ఉన్నటువంటి షిఫ్ట్ ఏది అంటే May twenty sixth shift one friends. దీని యొక్క డిఫికల్ట్ రేటింగ్ వచ్చేసి అవుట్ ఆఫ్ టెన్కి వచ్చేసి సెవెన్ పాయింట్ టూ. అదేవిధంగా దాని తర్వాత థర్డ్ మోస్ట్ డిఫికల్ట్ షిఫ్ట్ వచ్చేసి May twenty second shift two అనమాట. దీనికి వచ్చేసి సెవెన్ పాయింట్ వన్. సో ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క త్రీ Shifts అయితే వెరీ వెరీ డిఫికల్ట్గా అనిపించడం అయితే జరిగింది. వీటికి గాను ఎన్ని మార్క్స్ పెరుగుతాయన్నా ఏంటి అన్నా అని మనం మాట్లాడుకున్నట్టయితే కనుక వీటికి వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే plus two to plus ten వరకు ప్లస్ టెన్ మార్క్స్ వరకు పెరగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా కూడా పెంచవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఇది ఈ యొక్క షిఫ్ట్ అనేది వెరీ వెరీ టఫ్గా అనిపించింది. దీనికి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు కూడా పెంచవచ్చు. సో మొత్తంగా మూడింటికి కలిపేసి నేను plus two to ten and యావరేజ్గా వేసుకున్నాను, ఎక్కువ కాదు అటు తక్కువ కాదు అని చెప్పేసి నేను టెన్ వరకు మాత్రమే వేసుకున్నాను, ఫిఫ్టీన్ వరకు వెళ్ళలేదు. ఓకేనా? సో ఆ విధంగా ఈ యొక్క ఈ యొక్క త్రీ Shifts వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అయితే పెరుగుతాయి. సో మీకేం పర్లేదు. సో తగ్గుతాయన్న మీరైతే అలాంటి ఆలోచన అయితే పెట్టుకోమాకండి. ఓకేనా? సో ఇక్కడ మిగతా Shifts ఇవి ఇవి ఈ యొక్క Shifts మినహా మిగతా Shifts ఉన్నాయి కదా, టోటల్ మనకి లెవెన్ Shifts కదా. So eleven shifts twenty one to మనకి ట్వంటీ సెవెంత్ వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్లో టోటల్ లెవెన్ షిఫ్ట్స్లో జరిగింది. సో దాంట్లో భాగంగా మిగతా Shifts వాళ్ళకి మార్క్స్ అనేవి తగ్గుతాయా అని చెప్పేసి మీరు అనుకోవద్దు, డెఫినెట్గా చెప్తున్నాను. మార్క్స్ అనేవి తగ్గవు, తగ్గినా కానీ మైనస్ వన్ మైనస్ టూ ఇంతే, ఇంతకంటే తగ్గవు అనమాట. ఓకేనా? ఎందుకంటే మనకి ఇక్కడ ఎంసెట్వి వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకుంటారు, ఇందులో మళ్ళీ నార్మలైజేషన్ అంటారు. సో నార్మలైజేషన్ తర్వాత మనకి అంటే మొత్తంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటారు, నార్మలైజేషన్ ప్రక్రియ తీసుకుంటారు. అదేవిధంగా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఐపీ వెయిటేజ్ తీసుకుంటారు. సో దీని ద్వారా మనకి ఈక్వల్ అయిపోద్ది, మనకి minus one or minus two marks మాత్రం మాత్రమే తీసేస్తారనమాట. సో అది కూడా రేర్, వెరీ రేర్, అందరికీ తీసేయరు. సో కొన్ని Shifts వాళ్ళకి, కొన్ని షిఫ్ట్ మోడరేట్ ఉంటాయి. మోడరేట్ ఉన్న వాళ్ళకి ఏం చేస్తారు, ఈక్వల్ అంటే ఎన్ని మార్క్స్ వస్తే అన్నీ ఉంచుతారు. వెరీ ఈజీ, వెరీ వెరీగా ఈజీగా అనిపించింది. ఆ యొక్క షిఫ్ట్కి వచ్చేసి మైనస్ వన్ మార్క్ లేదా మైనస్ టూ మార్క్స్ జస్ట్ ఇంతే, అంతకంటే ఎక్కువగా తీసారనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరైతే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలామందికి ఇది ఒకటి ఏంటి అంటే అనుకుంటున్నారు మాకు మార్క్స్ తీసేసారేమో, మాకు మార్క్స్ అంతగా రావేమో అని చెప్పేసి అనుకుంటున్నారు. అదేవిధంగా కొన్ని కొంతమంది మాకు మార్క్స్ యాడ్ చేసినా కానీ మరీ అంత యాడ్ చేయరు, just one mark two marks మాత్రమే యాడ్ చేస్తారన్న అని చెప్పేసి అనుకుంటారు. లేదు, మనకి సిక్స్టీన్ మార్క్స్ వరకు యాడ్ చేసినటువంటి రోజులు కూడా ఉన్నాయి లాస్ట్ ఇయర్ వరకు చూసుకున్నట్టయితే.
కొన్నిసార్లు మోడరేట్గా ఉన్న వాళ్ళకి కూడా ఈక్వల్ మార్క్స్ కాకుండా plus one or plus two marks వరకు కూడా యాడ్ చేస్తారు కొన్నిసార్లు. ఎందుకంటే వాళ్ళకి కూడా న్యాయం చేయాలి. ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అందరికీ న్యాయంగా చేయాలి, అందరికీ వచ్చేసి ఇలా చేయాలి, అందరు బెనిఫిట్ పొందాలి అని చెప్పేసి చేస్తారు. ఇప్పుడు అత్యంత ఈజీగా ఉన్న వాళ్ళకి ఉన్న పేపర్ కూడా చాలామంది అటెంప్ట్ చేయలేకపోతారు. అలాంటప్పుడు అయితే ఆ క్యాండిడేట్ యొక్క భరోసా తెలుసుకొని వాళ్ళు కెపాసిటీ తెలుసుకొని వాళ్ళకి కూడా మార్క్స్ అనేవి అంతగా తీసేయరనమాట. ఓకేనా? సో తీసేశారు, but minus one or minus two అంతే. సో ఇక్కడ plus one or minus one చేసినప్పటికీ ఒకటి అందరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే మనకి ఒక్క మార్క్తోనే థౌజండ్స్లో ర్యాంక్ అయితే మారిపోతుందన్నమాట. ఒక్క మార్క్ మీకు తీసేశారు, ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, ఒక్క మార్క్ మీకు తీసేశారు. సో మీకు థర్టీ థౌజండ్ వచ్చిన ర్యాంక్ ఏదైతే వచ్చిందో మీకు ఇప్పుడు తీసేసిన తర్వాత అదే ఒక్క మార్క్ అనేది యాడ్ చేస్తే మీకు వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఈ ఈ విధంగా మారిపోతుంది. సో అదే మీకు plus one mark sorry minus one mark వచ్చింది. సో అలాంటప్పుడు మీకు ఎలా ఉంటుందంటే, సో మీకు ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్ వచ్చే ర్యాంక్ కాస్త సెవెంటీన్ థౌజండ్ వరకు కూడా పోతుంది. సో ఒక్క మార్క్ తేడాతో థౌజండ్స్ ర్యాంక్లో కోల్పోతారు మీరు. సో ఈ విధంగా ప్రక్రియ ఉంటుంది కాబట్టి that's okay. మనం నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకుందాం. ఫైనల్కి రావటమే లేట్. ఫైనల్కి ఎందుకు రావట్లేదంటే కొంచెం వేరే వర్క్ నడుస్తుందంట, వాళ్ళు ఎంసెట్ బోర్డు వాళ్ళు కొంచెం వేరే బిజీలో ఉన్నారంట. అలా నేను ఇక్కడ కాల్ చేశాను, కాల్ చేస్తుంటే కూడా వాళ్ళు తీయట్లేదు, చాలా చాలా వెరీ వెరీ బిజీగా వస్తుంది. సో దాంతో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళు లైక్ ఫైనల్కి చెకింగ్ అయితే అయిపోయింది, అంతా పూర్తి అయిపోయిందంట. సో బట్ ఇవాళ వచ్చేసి మనకి సప్లిమెంటరీ రిజల్ట్స్ అయితే ఉన్నాయి కదా, సో దాంట్లో ఇందులో క్లమ్జీ అవుతుంది అని చెప్పేసి ఇవాళ రిలీజ్ చేయట్లేదు, బట్ నిన్న కూడా రిలీజ్ చేయలేదు. మనకి చూద్దాం ఇంకా రేపు రేపు కూడా రిలీజ్ చేయరు, మండే వరకు వస్తుందేమో చూద్దాం. ఓకేనా? వచ్చిన తర్వాత వెంటనే నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో అప్పటి వరకు అయితే మనకి ఇలాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. ఫర్ that please subscribe చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. Thank you.